హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, విజయవాడ వన్ టౌన్లో మన షాప్ అనేది ఉంటుంది. కెనాల్ రోడ్ నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారండి. ఇవాళ ఈ సమ్మర్కి కొత్త కొత్త మోడల్స్ మన ladies choice YouTube channel ద్వారా సూపర్ ధమాకా ఆఫర్స్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీకు cotton sarees, తర్వాత పటోలా పట్టు sarees, అన్ని రకాలు కూడా మీకు ఆఫర్స్ అనేది కూడా మీకు చూపిస్తూ ఉంటానండి. స్టేట్ యూన్ అండి. ఇప్పుడు నేను చూపించేట వచ్చేసరికి cotton sarees బ్లౌజ్ అనేది రాదండి. ఎందుకంటే చాలా మంది బ్లౌజ్ సార్ మాకు బ్లౌజ్ వద్దు, మంచి క్వాలిటీ కావాలి అన్న వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చూపిస్తున్నామండి. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అయితే వస్తుందండి. Have look అండి, ఇదిగోండి.
Without blouse.
అవును మేడం, దేనికి కూడా బ్లౌజులు అనేది రావండి. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాము. ఇవాళ రీసెలర్స్కి చాలా మంది కూడా మంచి ఐటమ్ మేడం ఇది. చూడండి ఎంత బాగుంది. అన్ని ప్యూర్ ప్రీమియర్ కాటన్ మేడం ఇది.
అసలు ఇదేం కాటన్ వస్తుందండి?
ప్రీమియర్ కంపెనీ cotton sarees అనమాట. చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం ఇది.
ఓకే,
చూడండి, అసలు పీస్కి పీస్కి సంబంధం ఉండదు మేడం ఇది.
దేనికి దానికే డిజైన్స్ కూడా సపరేట్ వచ్చేయండి.
ఎస్, టోటల్ క్యాటలాగ్ ఐటమ్ అండి ఇది. అన్నీ కూడా టోటల్ వండర్ఫుల్ క్యాటలాగ్ ఐటమ్స్. ఏదైనా తీసుకోవచ్చు. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అండి. 1000కి 4 చీరలు అండి.
1000కి 4.
Yes, super. డ్యామేజ్లు మిక్స్లు ఏమీ కాదు, ఫ్రెష్ సరుకు హ్యాపీగా కట్టుకోవచ్చు. చెమట కూడా పుట్టదు, ఏసీ బిల్ కూడా తగ్గుద్ది. అంత బాగుంటుంది. చూసుకోండి ఎంత బాగుందో. ఏదైనా తీసుకోవచ్చండి. 1000కి 4 చీరలు. ఇదిగోండి, అసలు డిజైన్ చూడండి, సూపర్. ఇదంతా కూడా మనకి అమ్ముకునే వాళ్ళ సెగ్మెంట్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. అబ్బా, ఇదిగోండి మేడం,
అసలు మామూలుగా లేవండి sarees.
సూపర్ మేడం గారు. లైట్ వెయిట్ ప్యూర్ 100% కాటన్ అండి. నేనేదో 250 రూపాయలు చెప్పాను కదా, తక్కువ అంచనా వేయకూడదు ఎప్పుడు కూడా. ప్యూర్ కాటన్ అయితే ఇస్తున్నాను. షోరూంలో అయితే ఓన్లీ సింగిల్ శారీ మనకి 350 రూపాయలు అమ్ముతున్నారండి. ఆ రేటు బట్టపల్లి చేయాలి, అమ్ముకునే వాళ్ళకి ఇవ్వాలి. ఎలాగైనా మన దగ్గర తక్కువలో కూడా ఉంటాయి, కానీ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము. ప్లస్ cotton sarees రకాలు చాలా అయితే మన అనంతలక్ష్మి రెడీగా ఉన్నాయి. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మన షాప్ దగ్గరికి వస్తే మీకు 2 ముక్కల cotton sarees, మామూలుగా విడిగా cotton sarees అన్నీ ఉన్నాయి. అలాగే మీకు 1500 వరకు cotton sarees రెడీగా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. All the best.
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ జార్జెట్ sarees అండి. మన Ladies choice యూట్యూబ్ ఛానల్లో సూపర్ సక్సెస్ అయిన ఐటము. రిపీటెడ్ ఆర్డర్లు అయితే అడుగుతున్నారు. కాకపోతే అండి ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిందండి. అది చాలా తర్వాత మళ్ళీ రీస్టాక్ అయింది, దొరకట్లేదు సరుకు. ఇప్పుడు మళ్ళీ కూడా డిజిటల్ ప్రింట్స్, అది కూడా ప్యాస్టల్ షేడ్స్ అండి. ప్యూర్ చికెన్ కారీ వర్క్ లేసి ఇస్తాడు. చాలా చాలా బాగుంటుందండి. Have look madam, ఇదిగోండి, అది చూసారా, ఇంగ్లీష్ కలర్స్ అదిరిపోయిందండి.
వావ్, సూపర్ అండి.
మెత్తగా ఉంటుంది, మీరు బండగేసైనా బాదుకోవచ్చు, ఎలాగైనా ఉతుక్కోవచ్చు. ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాను. కాలేజీ గోయింగ్ గర్ల్స్ కూడా సూపర్. ప్లస్ డైలీ యూస్కి వాడుకోవచ్చు అండి, ఎలాగైనా వాడుకోవచ్చు అండి. ఇదంతా కూడా షోరూమ్ టెస్ట్ అయితే ఇస్తున్నాం మేడం. అసలు టోటల్ 8 రంగులు అయితే ఇస్తున్నానండి. చాలా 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 వండర్ఫుల్గా అయితే ఉంటుంది. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇంతకు ప్రైస్ చెప్పలేదు సుమా. జస్ట్ సింగిల్ శారీ 690 రూపాయలేనండి, అంతే మేడం.
690.
జస్ట్ 690 రూపీస్. ఓపెన్ చేసి చూపిస్తున్నాను శారీ.
మొత్తం కూడా శారీ కట్ వర్క్ లేస్ బోర్డర్ వచ్చిందండి.
అవునండి, ఇదిగోండి
సూపర్ అండి. అసలు ఈ లేస్ బార్డరే పోయిద్దండి 200-300.
పక్కా మేడం, దాంట్లో డౌటే పడక్కర్లేదు. చూడండి ఎంత బాగుందో అసలు. అప్ అండ్ డౌన్ ఇచ్చాడు ఇక్కడ, రౌండ్ తిరిగేంత వరకు వస్తుంది. జస్ట్ 690 రూపాయలేనండి.
ఓకే,
డిజిటల్ ప్రింట్ క్లాత్ ఉంటుందండి అసలు మేగడ. అబ్బా అబ్బా సూపర్. ఇదిగోండి వండర్ఫుల్గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఐటము. ఎండాకాలంలో కూడా కట్టుకోదగ్గ క్లాత్ మేడం ఇది. అంతా బాగుంటుంది, మంట పుట్టడం కానీ ఏమీ ఉండదండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో, చాలా వండర్ఫుల్గా ఇచ్చాడు. చక్కగా simple lace, plain blouse, contrast blouse అయితే ఇచ్చేసాడండి. క్లాత్ ఉంటుందండి, అబ్బా స్మూత్ లైట్ వెయిట్ అయితే వస్తుంది.
సూపర్ అండి.
జస్ట్ 690 రూపాయలకి అయితే వస్తుంది. ఇందులో కలర్ చూసేద్దాం చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్ కింద వస్తుందండి. మంచి కలర్, సపోటా ash colour mixing, sea green అయితే వచ్చింది, ఉల్లిపొట్టు కలర్ అయితే వచ్చింది, బ్లూ షేడ్. తర్వాత ఇది వచ్చేసరికి మనకి హార్లిక్స్ కలర్లో వస్తుందండి. తర్వాత ఇది వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు కలరు, ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ అండి, పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్.
Yes correct. ఇవన్నీ కూడా ఏది కావాలో తొందరగా టిక్ చేసి మనకు మార్క్ చేసి పెట్టండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. Sri Ananthalakshmi enterprise, all the best. Sahasra పట్టు sarees అండి, the best and the only product. అయితే ఏంటి సహస్ర పట్టు sarees 1500, 1600 ఇప్పటికీ కూడా షాపింగ్ మాల్స్లో మీరు బీసెంట్ రోడ్లో కానీ బందర్ రోడ్లో చెక్ చేసుకోండి. సహస్ర పట్టు sarees ఇప్పటికి 1500 నుంచి 1600 అయితే అమ్ముతున్నారండి. మనం ఇప్పుడు అలా కాదండి, మనం రేటు బట్టపల్లి చేయాలి, మన హోల్సేల్ షాప్ ఏంటి నిరూపించుకోవాలి. ముఖ్యంగా మన రీసెలర్స్కి వాళ్ళు ఒక డబ్బు సంపాదించుకోవాలంటే హ్యాపీగా ఉండాలి. సహస్ర పట్టు sarees the best ఆఫర్లో ఇవ్వడానికైతే రెడీగా ఉన్నామండి. Have look madam, ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ సహస్ర పట్టు sarees, టోటల్లీ క్యాటలాగ్ స్టైల్ అయితే వస్తుందండి. మొత్తం వీవింగ్ అయితే వస్తుంది మేడం, ఇదంతా టోటల్లీ వీవింగ్ అండి. చూడండి, అవును డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి మేడం, జంబ్లింగ్ డిజైన్స్ వస్తూ ఉంటాయి.
డిజైన్స్ అన్ని సేమ్ కదండి, డిఫరెంట్ డిఫరెంట్ అండి. బాగుంది. అవును,
సూపర్ అండి. చూడండి ఒకసారి నేను అన్ని రకాల కాంబినేషన్స్ అయితే మీకు చూపిస్తాను మేడం. ఇందులో ఇది చూడండి ఎంత బాగుందో.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు కండి.
100% మనం త్రూఅవుట్ ఇండియా చేద్దాం అండి, అసలు దాంట్లో డౌటే పడక్కర్లేదు. సహస్ర పట్టు sarees రేటు అయితే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. సింగిల్ శారీ 599 రూపాయలేనండి. ఎస్ అంతే.
99.
ధూమ్ ధమాకా the best offer అండి. ఎర్రగా తీసి చూడండి ఎంత బాగుందో. పళ్ళు మేడం ఇది టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. 599 రూపాయలు, లిమిటెడ్ స్టాకు. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, టోటల్ బ్రొకెట్ బ్లౌజ్ అండి ఇది. అలాగా చాలా చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. లిమిటెడ్ ఆఫరు 750 రూపాయలు. ఆల్రెడీ మనం రీసెలర్స్కి ఇచ్చిన కాన్సెప్ట్లోనే 599 రూపాయలకి ఇవాళ మంచి ఆఫర్ రేటు ఉపయోగించుకోండి. ఇలాంటివి ఒక రూపాయి రూపాయి సంపాదించుకోవాలంటే ఇలాంటి ఐటమే. మళ్ళీ ఈ ఆఫర్ అయితే రాదండి, ఓన్లీ వన్ డే అండి ఇది. 24 అవర్స్లో ఈ ఐటమ్ ఆఫర్ అనేది ఉంటుంది.
ఒక్కరోజు మాత్రం.
ఎస్, ఒక్కరోజు మాత్రమేనండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఏదైనా తీసుకోండి సహస్ర పట్టు sarees. ఇంకా మీకు ఫోటోలు కావాలంటే పెడతాము, జస్ట్ మాకు మెసేజ్ పెట్టండి. మీరు ఫోన్ కాల్ చేయమాకండి దయచేసి, ఎందుకంటే బిజీగా ఉంటాం మేము, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఫీల్ అవుతున్నారు. ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుంది అసలు. టోటల్ వీవింగ్ మేడం ఇదంతా కూడా సహస్ర పట్టు sarees మేడం. మంచి కాన్సెప్ట్ అండి ఇది. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంది అసలు శారీ. ఇది వండర్ఫుల్ శారీ, మామూలుగా లేదండి. ఇవన్నీ కూడా light weight, guarantee and washable అయితే వస్తుందండి సహస్ర పట్టు sarees. ఇదిగోండి సూపర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, ఇది పళ్ళు పార్ట్. ఓకేనా. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసరికి టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి.
అసలు మనం ఓపెన్ చేసిన కలర్ కూడా బాగుందండి చాలా.
చాలా చాలా బాగుంటుంది, మంచి ఉల్లిపట్టు కలర్ అండి. ఇదిగోండి సో టోటల్ శారీ కూడా ఇలాగే వస్తుంది మేడం, ఎక్కడ గ్యాప్ అనేది రాదండి.
ఓకే,
మంచి ఇంగ్లీష్ కలర్ అండి, మీరు అన్నట్టుగా మంచి ఇంగ్లీష్ కలర్ మేడం ఇది. చూసారా టోటల్ వీవింగ్ అయితే వస్తుందండి.
సూపర్ అండి.
చూడండి చాలా చాలా వండర్ఫుల్, లైట్ వెయిట్ అండి. బుట్టలా నిలబట్టడం కానీ ఏం ఉండదు. ఇది కట్చింగ్ పార్ట్ మేడం ఇది. తర్వాత బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్. బ్రొకెట్ బ్లౌజ్ కూడా మనకి కొంచెం పెద్దవాళ్ళు లాటు వాళ్ళు ఉన్నాడు కూడా సరిపోతుంది మేడం. ఇది చేతికి అయితే అంచిచ్చేసాడు. టోటల్ జరీ అయితే వస్తుందండి. చూసారుగా వండర్ఫుల్ అండి. ఏదైనా తీసుకోండి, జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 599 రూపాయలు. ఇంకా రీసెలర్స్ కుమ్మేసేయండి. All the best madam. ఇప్పుడు నేను చూపించే ఐటము ప్యూర్ జార్జెట్స్, కడ్డీ జార్జెట్ sarees మేడం. నాకు ఐడియా ఉందండి. అది టోటల్ జెరీ వీవింగ్ అయితే వస్తుంది మేడం. కాకపోతే మనం ఏం చేయించామంటే అమ్ముకున్న వాళ్ళకి ఈజీ వేలో తొందరగా సంపాదించుకోవడానికి మంచి రూపాయి రూపాయి రావడానికి ఏం చేసామంటే ప్యూర్ జార్జెట్ sarees మీద మనం gold foil print with cut work అయితే తెప్పించామండి. టోటల్ ఇమిటేషన్ కాపీ అయితే చేపించాం మేడం. మనం లైట్ వెయిట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది, బడ్జెట్ వైజ్లో అయితే వస్తుందండి. Have look madam. ఇదిగోండి ఇదంతా కూడా టోటల్ ఫాల్ ప్రింట్ అండి. చూడడానికి జరీలాగా ఉంటుంది మేడం, మట్కా ప్రింట్ అంటారు. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఫాల్ ప్రింట్ కూడా గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాలా అని చెప్పి దయచేసి బండకేసి బాధ మాకండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, సూపర్ కలర్స్ మేడం గారు. ఇవన్నీ కూడా
మొత్తం కూడా పార్టీ వేర్ అండి అసలు ఇవి.
మంచి పార్టీ వేరు, కట్టు వరకు అదిరిపోయిందండి, అసలు మామూలుగా ఉండదు శారీ.
సూపర్ అండి.
ఏదైనా 599 రూపాయలకి అయితే ఇస్తున్నామండి. రెడీ చేసుకోండి, ఎందుకంటే చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. మంచి శారీ కూడా మనం ఒకటి ఓపెన్ చేసి చూద్దాము చూడండి. ఇదిగోండి సూపర్ ఉంటుంది మేడం. ఇది ప్యూర్ లైట్ వెయిట్ అండి, జస్ట్ 599 రూపీస్. ఇదంతా కూడా చూస్తే పట్టు చీర కట్టినట్టేనండి. ఇంకా మనకి వండర్ఫుల్గా ఉంటుంది. అది లెక్క చూడండి, సూపర్గా ఉంటుంది ఐటము. లైట్ వెయిటే వస్తుంది మనకి, ఎక్కడ సమస్య లేదు. చూడండి ఎంత బాగుంది అసలు.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కండి, లేస్ బార్డర్ కూడా వచ్చిందండి.
Yes super. Yes ఇదిగోండి,
Foil print with lace border అండి.
అది కూడా కట్ వర్క్ మేడం. మనకి మంచి కాంట్రాస్ట్ మ్యాటింగ్ ఇచ్చాడండి. ఇదిగోండి చాలా ఎక్సలెంట్ అండి ఇది. ఇదిగోండి ఎక్కడ తగ్గేదేలే. శారీ టోటల్ కూడా మనకి ప్రింట్ అయితే వచ్చేసిందండి. మట్కా ప్రింట్ అంటారు ఇది. చూసుకోండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూద్దాం చూడండి ఎంత బాగుందో. హెవీ బ్లౌజ్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. అది ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. చూసారు కదా, టోటల్ మీకు గోల్డ్ థ్రెడ్ జెరీ వర్క్ అయితే వచ్చేసింది. ఎక్కడ అసలు పార్టీ వేర్లో ఏ మాత్రం రాచేపడదండి, అంత బాగుంటుంది ఐటము. జస్ట్ 599 రూపాయలకి అయితే ఇస్తున్నాను. ఒక్కసారి కలర్ చూసేద్దాం చూడండి. ఇది వచ్చేసరికి మనకి పచ్చిమామిడికాయ కలర్ అండి. మంచి grape wine colour blouse matching అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో అండి, వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. తర్వాత ఇది గ్రేప్ కలర్, ద్రాక్ష కలర్కి పచ్చిమామిడికాయ కలర్ బ్లౌజ్ మేడం ఇది. తర్వాత ఇది గాజు ఉన్న కలర్కి చక్కగా మంచి మెరూన్ రెడ్ అండి. ఏది కావాలో ఫటాఫట్ ధనాధనగా ఇంక మీరు ఆర్డర్లు అయితే పెట్టేసుకోండి, మార్క్ చేయండి. మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసేయండి. ఆల్ మేడం ఇప్పుడు నేను చూపించే item wedding collection sarees madam. Pure organza light weight sarees, అది కూడా స్మూత్ ఆర్గన్జా అండి. షుగర్ కేన్ ఆర్గన్జా అని కొత్తగా వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇదివరకు ఆర్గన్జా వేరు, ఇప్పుడు ఆర్గన్జా వేరండి. షుగర్ కేన్ ఆర్గన్జా చాలా చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ప్లస్ సీక్వెన్స్ వర్క్, ప్లస్ దాని మీద మనం చూపించే ఐటమ్ కూడా కంచి బార్డర్ అయితే వస్తుంది మేడం. అది కూడా light weight light weight light weight అమ్ముకున్న వాళ్ళకి super madam. Have a look madam. ఇదిగోండి
వావ్,
చూసారు కదా, అదిరిపోయింది. ఆటోమేటిక్గా మనకు నచ్చాల్సిందేనండి ఐటమ్ మాత్రం. ప్యూర్ ఒరిజినల్ లైట్ వెయిట్ organza అయితే చూపిస్తున్నాము. ఒక్కసారి మన క్లోజ్ లుక్ వస్తే మేడం, ఇదంతా కూడా టోటల్ మనకు ఇది సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి.
సీక్వెన్స్ మొత్తం
ఎస్, టోటల్ శారీ మొత్తం కూడా షైనింగ్ అయితే వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీ వస్తుంది. మంచిగా జాబ్ హోల్డర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా వయసు భేదం లేకుండా ఎవరైనా కట్టొచ్చండి. ప్లస్ పిల్లలకి పట్టులంగా జాకెట్లు కూడా కస్టమైజేషన్కి అయితే ఈ ఐటెం తీసుకెళ్తున్నారు మేడం. చాలా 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 బాగుంటుంది. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను, మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసామండి. 1100కి 2 చీరలండి అంతే.
1100కి 2.
ఎస్, జస్ట్ 1100కి 2 sarees అయితే ఇస్తున్నాము. త్వరపడండి. మనం ఒక మంచి శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి.
ఇదిగోండి మంచి కనకాంబరం టమాటా రెడ్ షేడ్ మేడం. ఇది మిక్సింగ్ అది చూసారా, అదిరిపోయింది.
అసలు భలే ఉందండి ఈ శారీ. ఇది పళ్ళునా బ్లౌజ్?
ఎస్ పళ్ళు మేడం, కంప్యూటర్ పళ్ళు అంటారు. ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం. ఇదిగోండి శారీ టోటల్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించేద్దాం ఎలా వచ్చింది అనేది. ఇది పళ్ళు వచ్చింది కదండి, శారీ మొత్తం కూడా
అసలు చాలా లైట్ వెయిట్ అనుకుంటా.
అసలు లైట్ వెయిట్ ప్లస్ బరువు ఉండదు మేడం. ఇది ఆ బుట్టల నిలబట్టం కానీ అలాగే ఉండదండి. టోటల్ ఫాలింగ్ మెటీరియల్ ఏనండి. 1100కి 2 చీరలేనండి. హరియప్, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి శారీ టోటల్ మీకు ఇలాగే వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి సూపర్ అసలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. బార్డర్ అయితే హైలైట్ అండి ఈ శారీకి, కంచి బార్డర్ మంచి హైలైట్ మేడం. ఇదిగోండి ఎక్కడ అసలు తగ్గడానికి లేదు ఐటమ్ మాత్రం. తొందరగా ఉపయోగించుకోండి. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదిగోండి సూపర్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. ఇది చేతికి కూడా చక్కగా మనకి కంచి బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ శారీ మొత్తం కూడా సీక్వెన్స్ వరకు అయితే ఇవ్వడం జరిగిందండి. 1100కి 2 sarees అండి అంతే. దీంట్లో ఒక్కసారి కలర్ చూస్ చేసుకుందాం చూడండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి రత్నావళి కలర్, అద్దరిపోయి రత్నావళి కలర్. తర్వాత బచ్చల పండు రంగు అయితే వస్తుంది. తర్వాత సీ గ్రీన్ అంటే వస్తుందండి. తర్వాత yellow, mustard yellow combination.
yellow
Yes దీంట్లో మేడం ఇంకొక డిజైన్ ఉందండి, అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది, super design.
Colours same కానీ డిజైన్స్ వేరు.
Yes yes totally 2 designs madam. ఇదిగోండి ఏదైనా తీసుకోవచ్చు మీరు, అదైనా ఇదైనా ఏదైనా తీసుకోవచ్చు అండి. జస్ట్ 1100కి 2 sarees అండి అంతే. అదిరిపోయింది చూడండి. ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్లో ఎల్లప్పుడూ ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటూ ఉంటాయి. తొందరగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళు ఇలాంటి మీకు ఎన్ని కావాలో తొందరగా నాకు మెసేజ్ పెట్టేస్తే ముందు మీకే నేను పంపిస్తా. ఆల్ నేను చూపించేయటం క్రేజీ లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ సూపర్ ఫాస్ట్ సేల్స్ అయితే ఉందండి. మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ అండి, టోటల్లీ లైట్ వెయిట్ అండి. ఈ పట్టు ఫంక్షన్ కంటే పట్టు చీరలు కట్టాలని కాదండి, ఈ స్టైల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. చాలా చాలా ఫంక్షన్ వేర్ అయితే చూపిస్తున్నానండి. Light weight marshmallow sarees with digital prints అయితే వచ్చేసామండి. Have look madam, ఇదిగోండి అది లెక్క.
మ్యాష్మెల్లో, వావ్,
ఒరిజినల్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్స్ అండి. 1500 నుంచి 1600 రూపాయలు ఇప్పటికీ ఆన్లైన్లో అయితే అమ్ముతున్నారు, ప్లస్ షోరూంలో కూడా అమ్ముతున్నారండి. మంచి కాన్సెప్ట్, చాలా చాలా ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాను. Small cute border, zari border అయితే ఇస్తున్నాడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా మేడం, ఇప్పుడు ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి 3 కలర్స్ అయితే వస్తాయండి మార్ష్ మెల్లోలో. తర్వాత ఈ డిజైన్లో వచ్చేసరికి 2 కలర్స్ అయితే వస్తున్నాయండి. ఒకటి వైలెట్ కలర్ అయితే వచ్చింది, తర్వాత గ్రేప్ మైన్ కలర్ అయితే వచ్చింది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది గ్రేప్ వైన్ కలర్. ఇంకొక డిజైన్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తున్నాను, సూపర్ ఉంటుంది మేడం. ఇదిగోండి ఇది చాలా చాలా బాగుంటుంది. లేటెస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ మార్చ్ మెల్లోలో అయితే వస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఏదైనా తీసుకోవచ్చండి. మంచి ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నామండి మనం. జస్ట్ 1500కి 2 చీరలు అండి. సింగిల్ శారీ అయితే ఇవ్వడానికి లేదు, 2 sarees కంపల్సరీగా తీసుకోవాల్సిందండి. 1500కి 2 చీరలు అండి. ఇదిగోండి ఇక్కడ ఒకసారి ప్రతిదీ ఈచ్ అండ్ డీటెయిల్గా మనం చూపిద్దాము మన వ్యూవర్స్కి అయితే. చూడండి మేడం ఎంత బాగుందో. ఇదిగోండి, తర్వాత ఈ కలర్ వస్తుందండి. ఈ సింగిల్ కలర్ కావాల్సిన వాళ్ళకైతే లేదు మేడం, దీంతో పాటు ఇంకో కలర్ అయితే తీసుకోవాలండి. అందుకోసం ముందుగానే చెప్తున్నాను, రీసెల్లర్స్ ఎవరైనా మీకు ఏది కావాలో తొందరగా ఎన్ని కావాలో మనకి వాట్సాప్ అయితే పెట్టేసేయండి. వండర్ఫుల్ కాన్సెప్ట్ అండి, సూపర్గా ఉంటుంది item. Light weight original marshmallow. ఇదిగోండి 1500కి 2 చీరలు అయితే ఆఫర్లు ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి లాస్ట్ బట్ not least అండి, ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ మేడం. ఇదిగోండి రాణి కలర్ కాంబినేషన్ అయితే ఇవ్వటం జరిగిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూస్తున్నాం చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ అనేది.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి
సూపర్ ఉందండి అసలు కలరు, పళ్ళు రిచ్ పళ్ళు అండి.
చూసారుగా మేడం, అది పళ్ళు రిచ్ పళ్ళులో గ్రాండ్గా ఇచ్చేసాడు మనకి.
అవును,
శారీ టోటల్ కూడా ఇలాగే వస్తుందండి. సింగిల్ శారీ అయితే డెలివరీ లేదు, కంపల్సరీగా 2 sarees తీసుకుంటేనే మీకు ఇవ్వటం జరుగుతుందండి. 1500కి 2 చీరలు అయితే ఆఫర్ ఇవ్వటం జరుగుతుందండి.
రెండు sarees అంటే ఈ సెట్లోనే రెండు శారీసా?
అంతేనండి, ఈ సెట్లోనే 2 sarees కంపల్సరీగా తీసుకోవాలి మేడం. అందుకోసం చెప్తున్నాను, ఎందుకంటే రీసెలర్స్ బాగా ఫీల్ అవుతున్నారు, సార్ మాకు మెయిన్ కలర్స్ ఇవ్వట్లేదు, మీరు అమ్మేసుకుంటున్నారు సింగిల్ వాళ్ళు. కానీ అందుకోసమే ఈ రూల్ పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే ఫస్ట్ ఆర్డర్స్ మనకి రీసెలర్స్కి వెళ్ళిపోతున్నాయండి, అందుకోసం చెప్తున్నాను. 2 sarees మినిమం కంపల్సరీగా తీసుకోవాల్సిందేనండి. శారీ టోటల్ కూడా ఇలాగే వస్తుంది చూసారా, అదిరిపోయింది డిజైన్, మామూలుగా లేదండి. సూపర్ కాన్సెప్ట్ మేడం ఇది, వండర్ఫుల్. బ్లౌజ్ అయితే చూడండి ఎంత బాగుందో, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం ఇది. దీనికి కూడా మనకి చక్కగా ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదిగోండి, ఇది సూపర్ సూపర్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఏది నచ్చితే అది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. All the best for resellers. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మలై డిజిటల్ డోలా sarees అండి. డోలా అంటే రెగ్యులర్ మనం అందరూ చెక్ చేసుకుంటూ ఉంటాం రెగ్యులర్ డోలాస్. కానీ ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మలై డిజిటల్ డోలా sarees చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. కలంకారీ ప్రింట్స్ వస్తాయి, డోలా హ్యాండ్లూమ్స్ ఉంటాయి, అన్ని రకాల బార్డర్స్ అయితే చూపిస్తున్నానండి. Have look madam, ఇదిగోండి చూసారా, అది చాలా బాగుంటుంది మేడం.
వావ్, సూపర్ ఐటమ్ అండి రియల్లీ.
ఇదంతా కూడా ప్యూర్ లైట్ వెయిట్ మలై డోలా sarees అండి. సిల్క్ చీరలు కట్టుకున్నట్టే మేడం, ఇంకా మనం మెత్తగా హాయిగా ఉంటుంది. చాలా చాలా వండర్ఫుల్ ఐటెం, ఫుల్ క్రేజ్ అప్డేటెడ్లో ఉందండి ఈ ఐటమ్ కూడా, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా టోటల్ క్యాటలాగ్ ఐటమ్ మేడం. ఇది
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంది.
అవునండి, టోటల్ క్యాటలాగ్ అండి. ఇంకా పీస్కి పీస్కి సంబంధం ఉండదండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ కాన్సెప్ట్ మేడం గారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ అనేది. ఏదైనా తీసుకోవచ్చండి. మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫరు 1500కి 2 చీరల ఆఫర్ అయితే ఇస్తున్నామండి. గ్రాబ్ it సూను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ డోలా. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు అదిరిపోయింది, మామూలుగా లేదు. తర్వాత బ్లౌజ్ వచ్చేసరికి మనకి సన్న చుక్కలు అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదిగోండి మేడం, చాలా బాగుంటుంది మేడం ఇది ఐటమ్ అనేది. 1500కి 2 చీరలు అయితే ఇస్తున్నానండి. ఎవరైతే 10 చీరల పైన తీసుకుంటారో వాళ్ళకి 690 రూపాయలకి అయితే ఇస్తామండి. 10 చీరల పైన తీసుకున్న వాళ్ళకి కంపల్సరీ 690 రూపాయలకి అయితే ఇస్తున్నాము. చూసుకోండి ఎంత బాగుంది item.
Single sari
single sari 750 రూపాయలు మేడం గారు.
ఓకే.
ఇదిగోండి సూపర్గా ఉంటుంది ఐటము. డిజిటల్ డిజైన్స్ వస్తున్నాయి చూడండి. ఇదిగోండి సూపర్.
అసలు మామూలుగా లేదండి ఐటమ్.
ఇదిగోండి కలర్ఫుల్గా ఉంటుందండి, ఏ కలర్ వదలడానికి లేదండి. ఇంగ్లీష్ కలర్స్ వస్తున్నాయి ఇప్పుడు. 1500కి 2 చీరలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ కలర్ ఇది, చాలా చాలా బాగుంటుంది ఐటమ్. ఇదిగోండి సూపర్గా ఉంటుంది మేడం. ఇదిగోండి ఏది కావాలో తొందరగా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టేసేయండి. ఫటాఫట్ ధనధనగా మీకు ఆర్డర్లు అయితే మీకు తొందరగా పంపిస్తామండి, అసలు దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఇదిగోండి సూపర్, ఇది చూడండి ఎంత బాగుందో, మంచి డిజిటల్ కాన్సెప్ట్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్, ఇవన్నీ కూడా పాస్టల్ షేడ్స్ అయితే వచ్చేసినాయి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక్కసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దామండి ఒక ఐడియా కోసము. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇదిగోండి టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చూసారు కదా, అదిరిపోయింది, మామూలుగా లేదు. కొన్ని చూసే కన్నా కట్టాలి, కడితే బాగుంటాయండి.
అవును, బోర్డర్ కూడా చక్కగా డబల్ బోర్డర్ లాగా వచ్చిందండి.
ఇదిగోండి ఎస్ డబుల్ బార్డర్ స్టైల్ ఇచ్చాడు మేడం. ఇదిగోండి ముందు మేడం ఇది లైట్ వెయిట్ అండి, మంట పుట్టడం కానీ ఏం ఉండదండి. ఒరిజినల్ ఇది, ఇమిటేషన్ కాదు ఇది. అసలు నిజంగా ఒరిజినల్, మంచి ఒరిజినల్ పూలు తెచ్చిపెట్టినట్టు అయితే ఉందండి. సూపర్గా ఉంటుంది మేడం. ఇదిగోండి అమ్ముకునే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ అండి, రూపాయి రూపాయికి కావాల్సింది 690 రూపాయలు. ఏం చెప్పారంటే 10 sarees తీసుకుంటే మీకు 690కి అయితే ఇస్తామండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, టోటల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. ఇది డ్యామేజ్ స్టాక్ కాదండి, ఫ్రెష్ స్టాక్ మనంతా కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ అయితే వస్తూ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది, ఎక్కడ తగ్గడానికి లేదు ఐటమ్ అనేది. జస్ట్ 1500కి 2 చీరలు అయితే ఇస్తున్నాం. ఒక్కసారి ఇక్కడ ఒక లుక్ వేసేసుకోండి. ఇదిగోండి ఇదంతా కూడా టోటల్ వండర్ఫుల్ కలెక్షను. ఏది కావాలో తొందరగా గ్రాప్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి సూపర్గా ఉంటుంది.
ఇది కూడా డిఫరెంట్గా ఉందండి అసలు.
ఇదిగోండి చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అనేది.
ఇది కూడా అసలు సూపర్ అండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం. ఇదిగోండి దిరిపోయింది చూసారా, కలంకారీ పళ్ళు ఇచ్చాడు మేడం. ఇది దిరిపోయింది మేడం. ఇదిగోండి
ఇదైతే అసలు లాంగ్ ఫ్రాక్స్గా లెహంగాస్కి కస్టమైజ్ చేయొచ్చండి.
సూపర్.
భలే ఉంది శారీ.
మనకి ఐడియా ఉండాలి కానివ్వండి, మనకి ఎలా కావాలంటే అలాగే దీన్ని ప్రజెంటేషన్ ఇవ్వచ్చు మేడం. చూడండి అంతే మేడం.
750 సింగిల్.
ఇదిగోండి సూపర్గా ఉంది మేడం గారు, ఎక్కడ తగ్గడానికి లేదు, చాలా చాలా బాగుంటుందండి. అది లెక్క. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది బ్లౌజ్.
ఓకే,
అది 750 రూపాయలు. సో పటాపట్ ధనాదానికి ఆర్డర్ లేదు, తొందరగా పెట్టేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చెప్తారో వాళ్ళకి తొందరగా మనం పంపిస్తున్నామండి. All the best for resellers. Bamber georgettes అండి, మంచి ఆఫర్లు అయితే తెప్పించాను. 850 రూపాయలు, 750 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయండి. ప్యూర్ ఒరిజినల్ అదే క్వాలిటీ మెయింటెనెన్స్ అయితే తెప్పిస్తున్నానండి. Pure original bamber georgettes with stone అండి. పంచదార పరుకులు అంటారు, లేకపోతే షుగర్ క్రిస్టల్ స్టోన్ అంటారు. టోటల్ శారీ మొత్తం కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. Have look madam, ఇది దిగ్గండి అది.
సూపర్ అండి. సెమీ పార్టీ వేర్ అండి.
ఎస్, మంచి సెమీ పార్టీ వేర్, ఓపెన్ చేస్తే ఫుల్ పార్టీ వేర్ అండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఇదంతా కూడా టోటల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చేద్దాము చూడండి మేడం. ఒక్క నిమిషం, ఇదిగోండి, ఒక్క నిమిషం చూడండి, చాలా చాలా బాగుంటుంది, చూపిద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం. ఇది అదిరిపోయింది పళ్ళు, రిచ్ పళ్ళు అండి. చూసారుగా, సూపర్ కలెక్షన్ అయితే ఇస్తున్నానండి.
సూపర్ ఉందండి అసలు శారీ.
ఇదిగోండి శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుందండి, ఎక్కడ తగ్గడానికి లేదు. ఒరిజినల్ ఫ్యాబ్రికేనండి. ఇప్పటి వరకు కూడా ఎన్ని డూప్లికేట్లు వచ్చినా కానీ మన అనంతలక్ష్మిలో ఒరిజినల్ ఇంకా మెయింటైన్ చేస్తూనే ఉంటున్నానండి. 50-60 రూపాయలు తక్కువ వచ్చేసిన మనం పెట్టమండి. ఒరిజినల్ ఒరిజినల్ ఎప్పుడే రాజుగారి స్థానం రాజుగారికి ఉండాలనే సామెత ఉంది కదా, మనం అదే మెయింటైన్ చేస్తున్నాము. ఎటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఒరిజినల్కి అయితే మనం మొగ్గు చూపుతున్నామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అబ్బా.
మనం ఓపెన్ చేసిన కలర్ అయితే పింక్ షేడ్ వస్తుందండి. బట్ వీడియోలో అయితే ఆరెంజ్ కనిపిస్తుంది. ఆరెంజ్ కాదండి, పింక్ కలర్ అండి.
Yes, pink colour madam, Ghulam pink అంటారు ఇది.
అవును,
అది బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడో, బ్రొకెట్ బ్లౌజ్.
వావ్,
ఇది ఒరిజినల్ అండి, డ్యామేజ్లు గీమేజ్లు ఏమీ ఉండవు, ఫ్రెష్ సరుకు. 650 రూపాయలకి అయితే ఇస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది క్లాత్. ఇదిగోండి చూసారు కదా, అది దిరిపోయింది, సూపర్ కలెక్షన్. ఇదిగోండి దీంట్లో కూడా మనం ఆఫర్ అయితే పెడుతున్నాం మేడం. 2 sarees కంపల్సరీగా తీసుకోవాలండి, సింగిల్ శారీ ఇవ్వడానికి అయితే లేదు. దయచేసి అర్థం చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాము. ఇది రీసెలర్స్ కోసం అయితే ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా 2 sarees తీసుకొని మీకు నచ్చినాయి, అందుకోసం చెప్తున్నాను. ఒక్కసారి కలర్ చూస్ చేసుకుందాం చూడండి. ఇదిగోండి ఇప్పుడు మనం చూపించిన కలర్లో ఇది రాణి కలర్ మేడం.
రాణి పింక్.
ఎస్, రాణి పింక్ అండి. తర్వాత రత్నావళి కలరు, పచ్చిమొడకాయ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన గులాం పింక్ మేడం ఇది. తర్వాత వైలెట్ కలర్ అండి. ఏది కావాలో తొందరగా నాకు మార్క్ చేసి వాట్సాప్ అయితే పెట్టేసేయండి. నేను మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తుంటున్నాను. All the best.